ఎన్నో సంవత్సరాలుగా పోడు భూములు సాగు చేసుకుంటున్న ఆదివాసీలను అటవీ అధికారులు ఇబ్బందులకు గురి చేయవద్దని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. గురువారం ఆదిలాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఆత్రం సుగుణకతో కలిసి గిరిజన గ్రామాలైన తంతోలి గ్రామ పంచాయతీ పరిధిలోని సొసైటీగూడ, అంకోలి గ్రామ పంచాయతీ పరిధిలోని సిరికొండ గ్రామాల్లో పర్యటించి పోడు భూములు సాగు చేసుకుంటున్న రైతులను అటవీ అధికారులు అడ్డుకుంటున్నారని తెలుసుకుని గ్రామ పటేళ్లు రైతులను కలిసి సాగు భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆత్రం సుగుణ మాట్లాడుతూ పోడు భూములు సాగు చేసుకుంటున్న రైతులను అటవీ అధికారులు అడ్డుకుంటున్నారని తెలుసుకుని సాగు భూములను పరిశీలించారు. పోడు వ్యవసాయం చేసుకుంటున్న ఆదివాసుల భూముల్లో మొక్కలు నాటడానికి జేసీబీతో తవ్వుతున్న గుంతలను ఆపాలని అటవీ అధికారులకు సూచించారు. ఆదివాసుల మీద అటవీ అధికారుల ప్రతాపం చూపటం ఏంటని మండిపడ్డారు. ఇక్కడి ఆదివాసీలు పదిహేను ఏళ్లుగా పోడు భూములు చేసుకుంటున్నారని, ఇప్పుడు మొక్కలు నాటితే వారి బతుకులు ఏం కావాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆపకపోతే తీవ్ర పరిణామాలుంటాయని పై అధికారులకు ఫోన్లు తెలపడంతో ఎట్టకేలకు అధికారులకు జేసీబీని తిరిగి పంపించారు. ఈ మేరకు బోరంచు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆదివాసులపై అటవీ అధికారుల దౌర్జన్యాన్ని ఆపాలని కోరారు. ఇక నుంచి కొత్త భూమిని కొట్టనీయమని, పాత భూమిలోకి అటవీ అధికారులను రానియనని అన్నారు. అమాయక ఆదివాసుల మీద అటవీ అధికారుల పెత్తనాన్ని సహించేదని లేదని తెలిపారు. ఏ సమస్య ఉన్నా గ్రామ ప్రజల సమక్షంలో కమిటీలతో మాట్లాడి సమస్యలను పరిష్కరించాలి తప్ప సమస్యని జటిలం చేసుకోవడం మంచి పద్ధతి కాదని అధికారులకు సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తుందని, ప్రజలకు అనుకూలంగా అధికారులు, నాయకులు సహకరించాలని అన్నారు. ఎన్నో ఏండ్లుగా అడవిని పోడు చేసుకుని సాగు చేసుకుంటున్న రైతులకు త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు అందజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, ఎస్టీసెల్ జిల్లా చైర్మన్ శర్మకి ఆనందరావు, నాయకులు కోరెడ్డి కిషన్, సుధాకర్ గౌడ్, మల్లన్న, సోమన్న, గంగారం బాపురావు, జాకు నాగరాజు, అడెల్లు వెంకటేష్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఓటేసి గెలిపించినట్లయితే మన పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. జై కాంగ్రెస్. జై హింద్.